నిదానము నిదానం కాలుకేసుకునేవు నానా. చాలులే, ఇంకా పక్క పడే, ఇంకా వీడియో తీసుకొద్దాం రా. ఆడే వేసే ఆడే వేసే అట్లా రా.
ఆటాకే
ఇంక ఇదైతే దిడుగు అనమాట. దిడుగులేకైతే చిన్న చిన్న గొర్రెలు గొర్రెపిల్లలు అయితే ఎత్తూ ఉంటారు. గొర్రెపిల్లలు అయితే గిన్నె ఎత్తామన్నమాట.
చూస్తా ఉండు.
ఇంకా దీంట్లోకైతే మేత కట్టేకి ఇదైతే తాడ. ఇంకా ఇదైతే గొర్రె అయితే ఉందన్నమాట దాంట్లో.
నాన్న చూస్తా చూడు నాకు చూడు.
లేదులే లేదులే చూడు
లా లా ఏసంది లాలా
యాల వేసినారు.
లాలా.
పదా అక్కడ పోయి ఇట్లా రా. హాయ్. ఇంక ఎవరో కొత్తలో అయితే వచ్చినారని కుక్కలు అయితే మరుగుతున్నాయి అనమాట. ఇంకా మన ఇంటికాడికి ఏమి ఇది చూడు కంపు ఉందిడా. మన ఇంటికాడికైతే ఇంకా వేరే వాళ్ళైతే వచ్చేకి లేదనమాట. వచ్చినా కూడా పట్టుకొని పీకుతా అనేసి భయంతో ఎవరైనా కూడా కట్టి తీసుకొని వస్తూ ఉంటారనమాట. ఇంకా మన ఇంటికాడైతే తొమ్మిది కుక్కలు ఉన్నాయి. ఒక కుక్క తక్కువగా పది కుక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా గొర్రెల కాడ ఇంటికాడ ఎవరు వచ్చేకైతే లేదనమాట. చూడండి ఇదైతే ఎట్లుందో. తడకలన్నీ కొత్తవి అయితే వేసుకొని వచ్చినాము. ఇంకా సంతలో అయితే వేసుకొచ్చినాము అనమాట. ఇంకా మామూలుగా సంతల్లో మాత్రమే ఇట్లా తడకలు అయితే ఉంటాయి. ఇంకా మామూలుగా చిన్న చిన్న తంతలు అయితే వస్తుండేవి ఐదారేండ్ల కిందట అయితే. ఇంకా ఆ చిన్న తడకల్లో అయితే అవైతే బిర్యానీ వెళ్ళిపోతాయి అనమాట. ఇవైతే కొన్ని ఏండ్లు అయితే బాలుకొత్తాయి అనేసి చూడండి నా హైట్ అయితే ఉన్నాయన్నమాట. ఈ తడకలు బాగా బాలుకొత్తాయి అనేసి ఈ తడకలు అయితే తీసుకొని వచ్చినాము. ఇంకా రెండు రోజులకు ఒకసారి అయితే తిప్పుతూ ఉంటామన్నమాట. ఇప్పుడైతే తడకల్లో అయితే వేసినాం కాబట్టి రెండు రోజులకు ఒకసారి అయితే తిప్పాల్సి ఉంటుంది.